Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను మీకు కోడిగుడ్డు పులుసు చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలండి. నేను 4 కోడిగుడ్లు తీసుకున్నాను. ఆ గుడ్లు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని స్టవ్ వెలిగించి ఉడకబెట్టుకోవాలి. 4 మీడియం సైజు ఉల్లిపాయలని అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళలో నానబెట్టుకొని ఉంచుకోవాలి. కోడిగుడ్లు ఉడికిపోయినాయి అండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారాక పెంకు తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కోడిగుడ్డు పులుసుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక అర స్పూను సోంపు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక రెమ్మ కరివేపాకు వేసి తాలింపు వేయించుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఈ ఉల్లిపాయకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని తాలింపులో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ 2 నిమిషాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కోడిగుడ్డు పులుసు కారంగా ఉంటేనే బాగుంటుందండి. మీరు తినగలిగినంత కారం వేసుకోండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలా గుజ్జు తీసుకొని వేసుకోవాలి. పులుసుకు సరిపడా నీళ్లు కూడా పోసుకోవాలి. ఇంతకు ముందు ఉల్లిపాయకు సరిపడా ఉప్పు వేసామండి. ఇప్పుడు పులుసుకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు మనం కోడిగుడ్లు వేసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకొని పెక్కు తీసుకున్న కోడిగుడ్లను పులుసులో వేసుకోవాలి. కోడిగుడ్లను పులుసులో ఒకసారి కలుపుకోవాలి. గుడ్లు కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిందండి. కోడిగుడ్డు పులుసు రెడీ అయింది. చివరిగా కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ కట్టేసుకుందాం. వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. కోడిగుడ్డు పులుసు రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.